భారత్లో జనాభా 146.4 కోట్లకు చేరినట్లు యుఎన్ఎఫ్పిఏకి నివేదిక వెల్లడించింది. అయితే అన్ని దేశాల్లో మాదిరిగానే మన దేశంలోనూ జనాభా వృద్ధి నానాటికి తగ్గిపోతుందని పేర్కొంటుంది. జనాభా పెరుగుదల స్థిరంగా ఉండాలంటే సంతానోత్పత్తి రేటు సగటున ఒక్కో మహిళకు కనీసం 2.1గా ఉండాలని, కానీ భారత్లో అది 1.9కి తగ్గినట్లు నివేదిక తెలిపింది. ప్రపంచ దేశాలన్నింటిలోనూ అత్యధిక యువతతో భారత్ కళకళలాడుతుంది. జనాభాలో 24% 14 ఏళ్ల వయసు వారు ఉన్నారు. 10-19 ఏళ్లు 17% కాగా 24% మంది 10-24 ఏళ్ల వయసు వారు. జనాభాలో ఏకంగా 68% పనిచేసే వయసులో 15.64% ఉన్నారు. 65 ఏళ్ల పైబడ్డ వృద్ధులు 7% మంది. మహిళలు సగటున ఆయు ప్రమాణం 74 ఏళ్లు కాగా పురుషుల్లో 70 ఏళ్లుగా ఉంది. భారత్లో జనాభా మరో 40 ఏళ్ల పాటు పెరిగి 170 కోట్లకు చేరుకుంటుందని, అక్కడి నుంచి తగ్గుముఖం పడుతుందని తెలిపారు.